లక్ష్మి విడిపోయిన కడియాలని ఇక గుడిలో పెట్టేసేసి పూజ చేయించుకొని ఇంటికి వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక అరవింద హాల్లోకి వస్తుంది. ఇక జయదేవ్ కూడా పక్కనే ఉంటారు. ఇక మిత్రతో అరవింద ఎలా అంటుంది, టెండర్ వేసే టైం దగ్గర పడుతుంది మిత్ర, మనం బయలుదేరి వెళ్ళాలి, తొందరగా టెండర్ ఫైల్ తీసుకురా అని చెప్పి అనగానే అలాగే మామ్ అని చెప్పి మిత్ర లక్ష్మి టెండర్ ఫైల్ తీసుకురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి తన గదిలోకి వెళ్ళి టెండర్ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటుంది. అయితే ఫైల్ అక్కడ కనిపించదు. మరోపక్క ఇటు వింటూ ఉంటారు కదా, ఇక అరవింద ఫైల్ తీసుకురమ్మండం ఇదంతా దేవి అని మనీష ఇక వాళ్ళిద్దరు ఇలా అనుకుంటూ ఉంటారు, సునామీ మొదలైనట్టుంది అని చెప్పి ఇద్దరు చూస్తూ ఉంటారు ఏమవబోతుందా అని చెప్పి. ఇక లక్ష్మి ఫైల్ కనిపించకపోయేసరికి కిందకు వచ్చి ఫైల్ కనిపించట్లేదండి అని చెప్పి చెప్పగానే ఫైల్ కనిపించకపోవడం ఏంటి అని చెప్పి మిత్ర అటు అరవింద అడుగుతూ ఉంటారు. ఫైల్ దిండు కింద పెట్టుకున్నానండి, కనిపించలేదు పొద్దు ఇప్పుడు చూస్తే అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు అరవింద కోపంతోని వేల కోట్ల టెండర్ ఫైల్ దిండు కింద పెట్టుకోవడం ఏంటి లక్ష్మి, అసలు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నావు, అసలు నిన్ను చూస్తుంటేనే కంపరం వేస్తుంది, అసలు నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు లక్ష్మి, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరవింద అరుస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇక మిత్ర కూడా ఏం చేయలేక అలా చూస్తూ ఉంటే ఇక అరవింద లక్ష్మి మీద అరుస్తూ ఉంటే ఇక మనీష మాత్రం ఆనందంగా చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.